అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. వౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. మా కాన ఇబ్రాహీమ యహూదియ్యం వలా నస్రానియ్యం వలాకిన్ కాన హనీఫం ముస్లిమా వమా కాన మినల్ ముష్రికీన్. సదకల్లాహుల్ అజీమ్. సోదర మహాశయులారా, నేను ఇంతవరకు సూరతు ఇమ్రాన్లోని 167వ వాక్యం పఠించడం జరిగింది. మరి ఈ వాక్యంలో విశ్వ ప్రవక్తల నాయకుడు, సర్వ మానవుల నాయకుడు మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి గురించి కొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. పవిత్ర ఖురాన్లో ఒక చోట కారుణ్య ప్రభు అయిన దైవము ఈ విధంగా సెలవీయడం జరిగింది. మేము మా భక్తుడైన ఇబ్రాహీంను కొన్ని విషయాలలో పరీక్షించాము. ఆ పరీక్షలలో ఇబ్రాహీము సఫలీకృతుడయ్యాడు, ఉత్తీర్ణుడయ్యాడు. దానికి మేము సంతోషించి ఇబ్రాహీం అలైహిస్సలాంను సర్వమానవులకు, విశ్వ మానవులకు నాయకుడిగా చేశాము అని మేము వాగ్దానం చేసినప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కారుణ్య ప్రభు అయిన దైవాన్ని ఈ విధంగా వేడుకోవడం జరిగింది. ఓ నా ప్రభువా, ఈ వాగ్దానము నా సంతానానికి కూడా వర్తిస్తుందా అని అడిగినప్పుడు, ఈ వాగ్దానము దుర్మార్గులకు వర్తించదు అని కారుణ్య ప్రభు అయిన దైవము సెలవీయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఆ పరీక్షలు ఏమిటి, విశ్వ ప్రజల నాయకుడు ఏమిటి, మరి ఈ వాగ్దానము దుర్మార్గులకు వర్తించదు అని చెప్పడం ఏమిటి అని మనం చూసినట్లయితే, కారుణ్య ప్రభు అయిన దైవము మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని ప్రవక్తగా ఎన్నుకున్న తర్వాత జీవితంలోని సమస్త రంగాల్లో కూడా ఆయనను పరీక్షించడం జరిగింది. మరి ఈరోజు మన సమాజంలో ఎవరైతే బహుదైవారాధకులు ఉన్నారో, విగ్రహారాధకులు ఉన్నారో, వారిని ధర్మాన్ని, సత్య సందేశాన్ని తెలియజేసినప్పుడు మేము మా తల్లిదండ్రుల, తాత ముత్తాతల సాంప్రదాయాలను పాటిస్తూ ఉన్నాము అని చెప్తారు. కానీ మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ధర్మం కోసం, దైవం కోసం ఇంటిని, తల్లిదండ్రులను, దేశాన్ని, నగరాన్ని విడిచిపెట్టి దేవుని మార్గంలో వలస వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆ మార్గంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు భరించినప్పటికీ మరి ఒక పెద్ద వయసులో, దాదాపు 85 సంవత్సరాల వయసులో ఆయనకు సంతానం కలిగినప్పుడు యవ్వనంలో ఉన్న భార్యను, పాలు త్రాగే పిల్లవాడిని దేవుని ఆజ్ఞ మేరకు అడవిలో విడిచిపెట్టడం జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు ఆయన జీవితంలో చాలా ఉన్నాయి.
మరి ఏ విషయంలో కూడా నాది అనే అభిప్రాయాన్ని ఆయన కలగకుండా దేవుని ఆజ్ఞ అయితేనే దేవుని యొక్క ఆజ్ఞను శిరస వహించి పాటించే ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే ఇహలోకంలోని సంపదలు ఏవైతే ఉన్నాయో, భార్య బిడ్డలు కానీ, తల్లిదండ్రులు కానీ, సంతానం కానీ, ఇవన్నీ కూడా దేవుని యొక్క అనుగ్రహాలే అనే దృఢమైన విశ్వాసం ఆయనకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కటి త్యాగం చేసేదానికి ఆయన సిద్ధమయ్యారు. దేవుని ఆజ్ఞ మేరకు తన యవ్వన వయసులో ఉన్న కుమారుణ్ణి బలి ఇచ్చేదానికి కూడా ఆయన సిద్ధమయ్యారు. మరి ఈ విధంగా దేవుని యొక్క పరీక్షలో సఫలీకృతుడైనప్పుడు, ఓ ఇబ్రాహీం, నేను నీ సంతానాన్ని ఈ భూమిలో ఏ విధంగానైతే సముద్రపు గట్టున ఇసుక రేణువులు ఉంటాయో ఆ విధంగా నీ సంతానాన్ని నేను పెంపొందింపజేస్తాను అని వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా విశ్వమానవాళికి నిన్ను నేను నాయకుడిగా ఎన్నుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా మనం చూసినట్లయితే సోదర మహాశయులారా, బీవి హాజిరా అలైహిస్సలాం గారి ద్వారా హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు, వారి యొక్క సంతానం ఇప్పుడు అరబ్బులు ఎవరైతే ఉన్నారో, ముస్లిములు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సంతానమే. అదేవిధంగా గ్రంథ ప్రజలైన యూదులు, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో హజరత్ ఇస్హాక్ అలైహిస్సలాము, ఆయన సంతానం యాకూబ్ అలైహిస్సలాము, ఆయన యొక్క సంతానం హజరత్ యూసుఫ్ అలైహిస్సలాం గారు. ఈ విధంగా బనీ ఇస్రాయిల్ వంశంలో వేలాది లక్షలాది మంది ప్రవక్తల్ని హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క వంశంలో పుట్టించడం జరిగిందన్నమాట. మరి ఆ విధంగా హజరత్ ఇస్హాక్ అలైహిస్సలాం గారి నుంచి చిట్ట చివరి ప్రవక్త మహనీయ హజరత్ ఈసా అలైహిస్సలాం గారి వరకు కొన్ని వేల మందిని ప్రవక్తల్ని పంపడం జరిగింది. మరి ఆయన స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన చేసేవాడు. ఏకేశ్వర వాదన గురించి, దేవుని యొక్క శక్తి సామర్థ్యాల గురించి వ్యాపింపజేసేవాడు. ఆ విధంగా దాదాపు కొన్ని వందల సంవత్సరాలు గడిచిన తర్వాత మహనీయ హజరత్ మూసా అలైహిస్సలాం గారి యొక్క కాలం వచ్చేసరికి ఈ గ్రంథ ప్రజల విశ్వాసాలలో, నమ్మకాలలో చాలా మార్పులు రావడం జరిగింది. మరి ఫిరోన్ కాలం వచ్చేసరికి ఫిరోను నేనే దేవుడు, నన్నే దైవంగా కొల్చండి అని బలవంతం చేసేవాడు. ఎంతవరకు అంటే తన భార్యను కూడా హింసించడం జరిగింది. నాకంటే పెద్ద దేవుడు ఎవడు ఉన్నాడని హజరత్ ఆసియా అలైహిస్సలాం గారిని చేతులలో మేకులు కొట్టి ఆమెకు సిల్వ శిక్ష వేయడం జరిగింది. అదేవిధంగా హజరత్ ఆజర్ అలైహిస్సలాం గారు, ఉజైర్ అలైహిస్సలాం గారు ఎవరైతే ఉన్నారో ఆయనను దైవ కుమారునిగా విశ్వసించి దైవ కుమారుడిగా చేసుకోవడము, అదేవిధంగా హజరత్ యాకూబ్ అలైహిస్సలాం గారిని దైవంతో కుస్తీ పట్టినట్లుగా రకరకాల విశ్వాసాలు కలగజేసుకొని దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవితాన్ని గడపడం మొదలుపెట్టడం జరిగింది. మంత్రతంత్రాలకు అలవాటు పడి ఇహలోకంలోని భోగ విలాసాల కోసము ఆ దైవ బోధనలు, ధర్మ బోధనలు ఏవైతే ఉన్నాయో పెడచెవిన పెట్టడం జరిగింది. మరి వందలాది మంది దైవ ప్రవక్తలను ధర్మ సందేశం బోధించిన కారణంగా హత్య కూడా చేయడం జరిగింది. ఆ విధంగా చివరి అవకాశంగా మహనీయ హజరత్ ఈసా అలైహిస్సలాం గారిని పంపితే ఆయన సత్య సందేశాన్ని బోధించేటప్పుడు ఆయనకు కూడా శత్రువులు అయిపోయారు. మరి ఆ విధంగా క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో గ్రంథ ప్రజలు ఒక 200-300 సంవత్సరాల తర్వాత వారు కూడా తమ విశ్వాసాలను మార్పులు చేర్పులకు లోను చేసుకొని 300 సంవత్సరాలు గడిచేసరికి మరియమ్మ గారి విగ్రహాన్ని తయారు చేసుకోవడము, అదేవిధంగా దేవుని కుమారుడు అని మహనీయ హజరత్ ఈసా అలైహిస్సలాం గారి యొక్క విగ్రహాన్ని తయారు చేయడము, త్రిత్వం అని, ఈ విధంగా వారు కూడా ధర్మంలో లేని విషయం వైరాగ్యం ఏదైతే ఉందో నన్స్గా స్త్రీలు ఉండిపోవడము, పాద్రీలుగా బ్రహ్మచారులుగా పాస్టర్లు పాద్రీలు ఉండిపోవడము, ఈ విధంగా ధర్మంలో లేని విషయాలు కల్పించుకోవడం వల్ల ధర్మము ఏకేశ్వరవాదం ఏదైతే ఉందో, స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన ఏదైతే ఉందో అది అంతమైపోతూ వచ్చింది. దీనికే నేను చదివిన ఈ వాక్యం ఏదైతే ఉందో, మరి మక్కా నగరంలో ఉండే విగ్రహారాధకులేమో మేము ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క వంశస్థులము, మా పూర్వీకుడు ప్రవక్తల పితామహుడు అని అరబ్బులు కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని పొగుడుతున్నారు. అదేవిధంగా క్రైస్తవులు యూదులు కూడా ప్రవక్తల పితామహుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అని పొగుడుతూ ఉన్నారు. మరి ఆయన తెచ్చిన స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన ఏదైతే ఉందో దాన్ని విశ్వసించేదానికోసం కానీ దాన్ని ఆచరించేదానికోసం కానీ సిద్ధం కావడం లేదు. అందుకోసమే నా మార్గాన్ని తిరస్కరించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఈ వాగ్దానము వర్తించదు అని దేవుడు తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా చిట్ట చివరన 1450 సంవత్సరాలకు పూర్వము విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్తగా వచ్చిన తర్వాత ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో ఆ హజ్జు నియమాలు కానీ, ప్రార్థనా విధానము కానీ, బలి చేసే విధానము కానీ, మొక్కుబడులు కానీ, ఇవన్నీ కూడా ఏకేశ్వరోపాసనకు సంబంధించిన గడ్డం కానీ, ఒడుగులు కానీ, ఇంకా ధర్మానికి సంబంధించిన చాలా విషయాలు ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క బోధనలే. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ఏకేశ్వరోపాసన ఏదైతే ఉందో ఈ బోధనలన్నీ కూడా సర్వ ప్రవక్తలకు బోధించిన బోధనలే అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు ఎందరైతే ప్రవక్తలు వచ్చారో వారందరూ కూడా ఒక జాతికి రావడం జరిగింది. ఓ నా జాతి ప్రజలారా, ఒకే దైవాన్ని ఆరాధించండి, ఒకే దైవం వైపుకు మరలండి అని వేడుకోవడం జరిగింది, తెలియజేయడం జరిగింది. కానీ చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చినప్పుడు ఓ మానవులారా అని బోధించడం జరిగింది. అంటే ఈయన తర్వాత మరొక ప్రవక్త రావడం లేదు కాబట్టి, చిట్ట చివరి ప్రవక్త కాబట్టి విశ్వకారుణ్యమూర్తి జగత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏకేశ్వరోపాసనను తెలుపుతూ ఏకేశ్వరాధన ఏ విధంగా చేయాలి, ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా హజ్ విధానానికి కూడా సంబంధించి ఒక సందర్భంలో ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఎవరి వద్ద అయితే ధన సంపదనలు ఉండి సౌకర్యం ఉండి హజ్ చేయరో వారు బహుదైవారాధకులుగా మరణించినా లేదా క్రైస్తవులుగా మరణించినా యూదులుగా మరణించినా నాకు సంబంధం లేదు వారితో అని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే గ్రంథ ప్రజలైన యూదులు, క్రైస్తవులు, విగ్రహారాధకులైన బహుదైవారాధకులు కూడా ప్రార్థనా వ్యవస్థను పాటిస్తారు, కానీ హజ్జు చేయరు. హజ్జు చేసేవారు, బలిదానం చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఏకేశ్వరోపాసన చేసేవారు ఎవరైతే ఉన్నారో, విశ్వజనీన సోదర భావాన్ని వ్యాపింపజేసేవారు ఏదైతే విధానం ఉందో హజ్లో, ప్రపంచంలోని భూమండలంలోని ప్రజలందరూ తెల్ల వస్త్రాలు వేసుకొని ప్రపంచ మానవులందరూ మేము సమానము, ఇదే విషయాన్ని మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కూడా 4000 సంవత్సరాలకు పూర్వము విశ్వజనీన సోదర భావాన్ని వ్యాపింపజేసే దానికోసమే ఈ హజ్ విధానాన్ని పాటించడం జరిగిందన్నమాట. మరి ఈరోజు 1450 సంవత్సరాలు గడిచిన తర్వాత ముస్లిములు కూడా కొన్ని తమ ధర్మంలో లేని విషయాలను పాటిస్తూ, ఆచరిస్తూ, సమాధుల సందర్శన చేస్తూ అక్కడ ప్రదక్షిణ చేయడము, దైవేతరులను అర్థించడము, ఈ విధంగా చూసినట్లయితే సర్వమతాల ప్రజలు కూడా ఈ మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క బోధనలు ఏవైతే ఉన్నాయో దానికి విరుద్ధంగా ఆచరించడం జరుగుతుంది. అందుకోసమే మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఎవరైతే నా మార్గాన్ని అనుసరిస్తారో, నేను తెచ్చిన సందేశాన్ని అంగీకరిస్తారో, విశ్వసిస్తారో వారు మాత్రమే సన్మార్గాన్ని పొందుతారు. దానికి వ్యతిరేకంగా రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు, విగ్రహాలు, దైవేతరులను ఎవరైతే ఆరాధిస్తారో, పూజిస్తారో వారు దేవుని ఆగ్రహానికి గురవుతారని మహనీయ హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు స్పష్టంగా బోధించడం జరిగింది.
అవే విషయాలను చిట్ట చివరి ప్రవక్త, విశ్వకారుణ్యమూర్తి, జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా బోధించడం జరిగింది. ఈ మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి బోధనలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించిన వారే స్వర్గం పొందేదానికి, పరలోకంలో మోక్షం పొందేదానికి, దేవుని యొక్క అనుగ్రహం పొందేదానికి అవకాశం ఉంది. ఆ మార్గాన్ని విడిచిపెట్టినట్లయితే ఈ ప్రపంచంలో శాంతి అనేది కరువైపోయేదానికి అవకాశం ఉంది. మతం పేరుతో, ధర్మం పేరుతో యుద్ధాలు జరిగి, మత కల్లోలాలు జరిగి, హింసలు, హత్యలు జరిగేదానికి కూడా అవకాశం ఉంది. కానీ విశ్వజనీన సోదర భావన రావాలి అంటే మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క బోధనలు పాటించినప్పుడు మాత్రమే ప్రజలలో సోదర భావము, ప్రేమ, అభిమానము, జాలి, దయ, కరుణ కలిగినప్పుడు ఈ యుద్ధాలు అవసరము లేదు, ఆయుధాలు అవసరము లేదు, సైన్యం యొక్క అవసరము కూడా ఉండదు. ఏ విధంగానైతే మక్కా నగరాన్ని శాంతి నగరంగా చేయమని వేడుకోవడం జరిగిందో, అదే విధంగా ప్రపంచవ్యాప్తంగా శాంతి వ్యాపించేదానికి అవకాశం ఉంది. ఈ ఒక మార్గం ద్వారా తప్ప వేరే మార్గాన్ని అవలంబించి ప్రజలలో సోదర భావం వచ్చేదానికి అవకాశం లేదు. మరి సోదర మహాశయులారా, ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరి ఒకే సందర్భంలో అన్ని విషయాలు చెప్పుకునేదానికి అవకాశం లేదు. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకొని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగాలని దైవాన్ని వేడుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.